హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ పెద్ద రొయ్యలు అందరు ఫ్రెండ్స్. ఇట్లు ఫీలింగ్ రొయ్యలు. ఫీలింగ్ రొయ్యలు అంటే ఇవి తిన్నాక బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది తక్కువ రేటే, కేజీ 500 అంటే 450 ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి మనం తిన్నాక ఉలుచుకుంటాం ఫ్రెండ్స్. ఇట్లు చూడండి ఫ్రెండ్స్, ఈ సేగరయ్యి తొక్క తీసాం కాబట్టి దీనికి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇంకా ఇంకా చేతి ఇలా ఇలా తీసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది అవి చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈ పెద్ద రేలు పర్సన్కి అయిపోయిన ఫ్రెండ్స్. ఈ పెద్ద రేలు ఈ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పెద్ద రేలు చేసిన ఫ్రెండ్స్. ఇవి ఎగిరికైనా ఏపుడికైనా అన్నిటికీ బాగుంటుంది ఫ్రెండ్స్. పెద్ద రేలు సేగరి ఎంత ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ చేస్తాను. ఈ సింక్రీ ఎంత ఫ్రెండ్స్. ఇట్లే చూడండి ఫ్రెండ్స్, సింక్రీ ఫ్రెష్ లైవ్ పడ్డది ఫ్రెండ్స్. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఎర్రగా ఉన్నాయి కదా. Okay friends,
ice cream చేసుకుంటాను, దంచుకుంటాను.
చూడండి ఫ్రెండ్స్, గోంగూరలను గోంగూర బీరకాయ కూరలు కూడా బాగుంటాయి ఫ్రెండ్స్.
పప్పు.
ఈ రొయ్యలు సింక్రీ అంటారు ఫ్రెండ్స్. ఇట్లే చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మేము ఓన్లీ కాయగూరలు వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇగురు కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇట్లు రొయ్య రొయ్య ఇలా ఉంది తప్ప తొక్క తీస్తే మాత్రం చాలా చిన్నది అయిపోతుంది ఫ్రెండ్స్. అదే పెద్ద రేగి ఈ రేగి ఇదే తేడా ఫ్రెండ్స్. పెద్ద రేగి తొక్క తీస్తే ఇలా ఉంటుంది, తొక్క తీపి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అలా కాదు, ఇప్పుడు ఇది ఉంది ఇలా తీసేవారు ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, మీకు చూడండి ఫ్రెండ్స్, సింక్రీ ఫ్రెండ్స్. ఇది తొక్క తీస్తే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, తొక్క తీయకపోతే చూడండి ఫ్రెండ్స్. ఈటికి ఎలా ఉంది ఫ్రెండ్స్, తొక్క తీస్తే లాగా ఉంది, తొక్క తీయకపోతే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
వెళ్ళిపోతుంది. నాకు కూడా తెలియదు.
మళ్ళీ ఇచ్చేస్తాను. ఆ.
తొక్క తీరి మాత్రం చాలా లేట్ అన్న ఫ్రెండ్స్. రొయ్యలు మాత్రం చాలా బాగుంటాయండి ఇవి. దీని పేరు సింక్రే అంటారండి. సింక్రే ఫస్ట్ వాళ్ళకి ఉంటాయండి. ఇప్పుడు ఇంకా దసరా వచ్చేసిన కానీ మా సింక్రీలో ఉండవండి. పెద్ద రొయ్యలు ఉంటాయండి. తొక్క చాలా మరి చల్ల తీయపోతే అవుతుంది ఫ్రెండ్స్. చాలా స్పీడ్ తీస్తున్నా తొక్క. ఇంకా అయిపోయిందా? తొక్క మాత్రం అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పెద్ద రొయ్యలు అయిపోతాయి. ఈ మాత్రం చాలా లేట్ అవుతుంది ఫ్రెండ్స్ వీటిని. అందుకే దీన్ని పుట్టిగా సింక్రీ అంతలే. ఎందుకంటే తొక్కు మాత్రం చిన్నది ఉంటుంది ఫ్రెండ్స్. రొయ్యి చిన్నది ఉంటుందండి. చూడండి ఎంత తెలిసి ఎలా ఉన్నాయండి జరిగి. హాయ్ ఫ్రెండ్స్, సింక్రీ లాస్ట్ తొక్క అయిపోయింది ఫ్రెండ్స్. కొంచెం ఉన్న ఫ్రెండ్స్, లేట్ అవుతుంది ఇట్లకి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.